Hi friends, welcome to S B Info. ఈరోజు మనం చర్చించబోయే విషయం ఏంటంటే, విద్యా హక్కు చట్టం RTE కింద ప్రైవేట్ పాఠశాలలో ప్రవేశాలపై ప్రభుత్వం నిర్ణయించిన ఫీజు వివరాలు ప్రతి తల్లిదండ్రులు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. ప్రతి ప్రైవేట్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు RTE కింద ఇచ్చేలా ప్రభుత్వం చేస్తుంది. ఈ సీట్లు ఎలాంటి ట్యూషన్ ఫీజులు లేకుండా ప్రభుత్వం భారం మీద ఇవ్వబడతాయి. కానీ స్కూళ్ళు ఏ రేంజ్లో ఉంటాయో అనేది వారి స్టార్ రేటింగ్ ఆధారంగా ఫీజు నిర్ణయిస్తుంది. స్టార్ రేటింగ్ ఆధారంగా ఫీజులు ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన వివరాల ప్రకారం స్కూల్ రేటింగ్ ఫీజు ఇలా ఉంటుంది. ఒక స్టార్ ఉన్నవారికి ఎనిమిది వేల ఐదు వందలు, టూ స్టార్కి పదివేలు, త్రీ స్టార్కి పదకొండు వేల ఐదు వందలు, ఫోర్ స్టార్కి పదమూడు వేలు, ఫైవ్ స్టార్కి పద్నాలుగు వేల ఐదు వందలు. ఇప్పటి వరకు ఫైవ్ స్టార్ ఏ స్కూలుకు లేదు. ఈ రేటింగ్స్ అన్నీ స్కూల్ యొక్క మౌలిక సదుపాయాలు, భవనం, తాగునీరు, టాయిలెట్స్, విద్యా ప్రమాణాలు వంటి అంశాలపై ఆధారపడి ఇవ్వబడతాయి. ఫీజు చెల్లింపు విధానం: ప్రభుత్వం ఫీజును నేరుగా స్కూల్ ఖాతాలోకి బదిలీ చేస్తుంది. మొత్తం ఫీజులో సెప్టెంబర్లో యాభై శాతం చెల్లింపు, మిగతా యాభై శాతం జనవరిలో చెల్లింపు చేస్తుంది. ఈ విధంగా స్కూలుకు సకాలంలో చెల్లింపు జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది తల్లిదండ్రులకు చాలా మంచిది. మీరు కూడా ఈ వివరాలు ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ప్రభుత్వ స్కీమ్స్ మరియు విద్యా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.